అందరికీ నమస్కారం. గత వారం మేము బయలుదేరి వస్తుంటే కారు టైర్లో కొంచెం గాలి తగ్గినట్టు అనిపించి పంచర్ షాప్కి వెళ్ళామండి. అతనేమో చూసి అసలు టైర్లు పూర్తిగా అరిగిపోయినాయి, మీరు టైర్లు మార్చుకోవాలని చెప్పేసరికి ఇంకా టైర్లు మార్చడానికి వెళ్ళాము. టైర్లు మార్చేటప్పుడు ఇంక నేను ఏం చేస్తాను అండి, ఏం తోచక పక్కన ఒక పేపర్ ఉంటే తీసుకొని చదివాను కాసేపు. అందులో నన్ను ఒక రెండు విషయాలు ప్రధానంగా ఆకర్షించినాయి. ఒకటేమో ఇద్దరు నాయకులు ఒకరినొకరు పరస్పరం దూషించుకునే సందర్భంలో స్త్రీ యొక్క అలంకరణని ఉపమానంగా వాడుకొని దూషించుకున్నారంట. దానికి స్పందిస్తూ కొంతమంది అక్కడ రాశారనమాట, తరతరాలుగా స్త్రీని చాలా అవమానకరంగా చూస్తున్నారు అని చెప్పి. నేను కొన్నిసార్లు దీని గురించి నాకు మాట్లాడాలని అనుకున్నాను. అందరూ సమానంగానే ఉండాలి, ఒకరినొకరు పరస్పరం గౌరవించుకోవాలి. ఒకప్పుడు ఉన్న పరిస్థితులకి స్త్రీవాదం అనేది చాలా అవసరం పడింది. కానీ అప్పుడు స్త్రీవాదానికి ఇప్పుడు స్త్రీవాదానికి చాలా తేడా ఉంది. నా చిన్నప్పుడు సమయం ఉన్నప్పుడల్లా మా అమ్మ నాన్న ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాళ్ళు. వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు, జరిగిన సంఘటనలు మాతో పంచుకుంటూ ఉండేవాళ్ళని చెప్పాను కదండి. నాతో మా అమ్మ నాకు ఎన్నో విషయాలు చెప్పారనమాట. ఆ విషయాలు నేను మీతో కూడా చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఈ మధ్య కంటిన్యూస్గా అన్ని వీడియోస్లో మాట్లాడుతున్నాను కదా, కాస్త ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేయాలి, కొంచెం ఆగి మాట్లాడాలని అనుకున్నానండి. కానీ ఏదో సందర్భంలో మీతో తప్పకుండా నేను అది షేర్ చేసుకుంటాను. అలాగే నన్ను ఆకర్షించిన ఇంకొక విషయం ఏంటంటే, రంగారెడ్డి వినియోగదారుల కమిషన్లో ఒక కేసుకు సంబంధించి తీర్పుని తెలుగులో ఇచ్చారంటండి. దాన్ని సమర్థిస్తూ అభినందిస్తూ కింద కొంతమంది రాశారనమాట. ఇలానే కోర్టుకు సంబంధించిన అన్ని విషయాలు అంటే వాద ప్రతివాదాలు, తీర్పు అనేది మన మాతృభాషలోనే కొనసాగితే అది సామాన్యునికి కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది అని చెప్పేసి రాశారనమాట. తెలుగు భాషకి ప్రాధాన్యతనివ్వటం అనేది నాకు చాలా నచ్చిందండి. దీని గురించి కూడా నేను ఒక వీడియోలో మాట్లాడాలనుకున్నాను, మాట్లాడతానండి భవిష్యత్తులో. గత 3 నెలలుగా వర్షాకాలం కదండి, అసలు సూర్యోదయాన్ని చూసిందే లేదు. కానీ ఆ రోజు పొద్దున్న లేచేసరికి చక్కగా సూర్యోదయం కనిపించింది.
హాయ్ స్నూపీ, గుడ్ మార్నింగ్ నాన్న. లక్కీ వద్దు. ఏమైందా స్నూపీ కంటి కింద ఎక్కడ దెబ్బ తగిలించుకున్నా? ఏమైందా ఇక్కడ? సరే పట్టుకోండి. దెబ్బ ఎక్కడ తగిలింది నాన్న ఇక్కడ? అయ్యో ఎవరు కొట్టారు? పట్టుకోనిరా.
కొద్దిగా చలికాలం కూడా వచ్చినట్టు అనిపించిందండి. అంతకుముందు రోజు రాత్రి బయట వాకింగ్ చేస్తుంటే బాగా చలిగా అనిపించింది. అంటే వాతావరణం చల్లగా ఉండటం వేరు, చలిగా ఉండటం వేరు కదా, అలా అనిపించింది అనమాట. పొద్దున్న లేచి చూసేసరికి మొత్తం గడ్డి మీద అంతా మంచు బిందువులు ఉన్నాయి. రోజు ఉదయాన్నే 6 గంటలకల్లా వచ్చి కాశీని వదిలేస్తారండి, వాడు పాలు తాగుతాడు. కానీ ఆ రోజు నేను ఎటు వదిలేసే ఉంటారు కదా అని అనుకున్నాను. 6:30కు లేచాను. నేను వెళ్ళి చూసేసరికి కాశీ ఇంకా కట్టేసే ఉన్నాడు అనమాట. ఎవరు రాలేదు మరి ఎందుకో. ఇంకా వాడిని అప్పుడు వదిలేసి కాసేపు వాటితో ఉండి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు కాశీని కాసేపు వదిలేస్తే బయట ఆడుకుంటాడు కదా అని వదిలేస్తున్నాను. నాకు ఎందుకు ఆ రోజు కొంచెం దిగాలుగా అనిపించిందండి. చాలాసేపు అలానే ఎండలో కూర్చున్నాను. నేను చేయాలనుకున్న పనులు ఒక 100 దాకా ఉంటాయండి లిస్ట్లో, కానీ దాంట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా సరదాగా జరగట్లేదు. సరే ఇప్పుడంటే వర్షాకాలము మనం కొన్ని అనుకున్న పనులు చేయలేము. అది కాకుండా ఒక 2 మంత్స్ నుంచి అటు ఇటుగా దేవమ్మ కొన్నిసార్లు రాకపోతే పూల్సింగ్ కొన్నిసార్లు అలా ఎవరో ఒకరు రాకుండా ఉండటం, ఆ టైంకి నేను చేయాలనుకున్న పనులు చేయలేకపోవటం, పోనీ వాళ్ళిద్దరు ఉన్నారనుకుందామన్నా బయట నుంచి వచ్చి చేయాల్సిన వ్యక్తుల్లో ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయకపోవటం, రాకపోవటం, ఇంకా వీటితో నాకు చాలా విసుగు వచ్చేసిందండి. నాకు అసలు నేను ఏంటి అనుకున్నవన్నీ చేయగలుగుతానా లేదా అని చెప్పి ఒకలాగా దిగులుగా అనిపించింది నాకు. ఒక గంట సేపు కూర్చొని దిగులు పడిపోయి ఇంక వదిలేసానండి. వదిలేసి మళ్ళీ మామూలుగా అయిపోయాను. రెక్క విరిగిన కోడికి రెక్క సెట్ అయిపోయిందండి, మామూలుగానే ఉంది. అలాగే కాలు విరిగిన కోడికి కూడా తొందరగా క్యూర్ అయిపోయిందండి. చక్కగా అది కాలు సెట్ అయిపోయింది 99%. కొంచెం కుంటుతుంది అంతే. మేము వెళ్ళేసరికి కొన్ని ప్యాషన్ ఫ్రూట్స్ కింద పడి ఉంటాయి కదండి, వాటికి ఇట్లా డొల్లలాగా ఉండి దాంట్లోపల ఉండేదంతా లేదనమాట. ఎవరు తింటారా, ఉడతలా ఈ పక్షులా అర్థం కాలేదు మాకు. తర్వాత తెలిసింది ఏంటంటే కోళ్ళు తింటున్నాయి అనమాట ప్యాషన్ ఫ్రూట్స్. చక్కగా కింద పడిన అన్నింటిని పొడుచుకొని తినేస్తున్నాయి అవి. మాకు అంతకుముందు రోజు రాత్రి అంతా అసలు ఇంట్లో కరెంట్ లేదు, మేమే తీసేసామన్నమాట. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్లోంచి మంటలు వస్తున్నాయి, ఆ ఫ్యూజ్ వైర్ తెగిపోయి పక్కన ఏదో అంటుకొని మొత్తం మంటలు వస్తున్నాయి అనమాట. మాకు భయం వేసి మేము ఇంట్లో మొత్తం ఆపేసాము పవర్ అంతా. ఇంకా పొద్దున పూల్సింగ్ వచ్చిన తర్వాత ఎల్సీ తీసుకొని అప్పుడు దాన్ని సరి చేసాము.
చామగడ్డ.
ఇవి గ్రో బ్యాగ్స్ అండి. ఇవి సంవత్సరంన్నర కిందట కొన్నాను. నిజానికి ఇవి ఇక్కడ కోసం కాదండి, ఇంట్లో అక్కడ హైదరాబాద్లో కొన్ని కొన్ని బాల్కనీలో పెట్టి పెంచుకుందాంలే అని చెప్పి తీసుకున్నాను అనమాట. కానీ అవి బాల్కనీలో పెడుతుంటే పావురాలు వచ్చి వాటి మీద కూర్చోవటం, గుడ్లు పెట్టడం, ఇదంతా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అసలు పెట్టడం మానేశాను. సంవత్సరంన్నర అయిపోయింది తెప్పించి ఇవి. సరే ఇప్పుడు అన్ని ఇవి దుంపజాతి మొక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ పెట్టడానికి ఉపయోగపడతాయని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఈ వారం వచ్చేటప్పుడు అవే నింపుతున్నాము.
ఆ రోజు చాలా రోజుల తర్వాత ఆ రోజు పని చేయడానికి వచ్చారండి. ఇంకా మెల్లమెల్లగా పని మొదలు పెట్టారు. ఫస్ట్ అది ఇంటి వెనక మెట్లు అసంపూర్తిగా ఉన్నాయి కదా, అవి కట్టాము. ఎందుకంటే కిందకి దిగి వెళ్ళటానికి అది చాలా ఎత్తులో ఉందన్నమాట, ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ మెట్లను పూర్తి చేసాము. నేను మొన్న ఈ మధ్య పెట్టిన ఒక వీడియోలో అది మొక్కజొన్న కోసింది చూపించాను కదండి, అది చాలా లేతగా ఉందన్నమాట. ఇంకొక వారానికి తయారయ్యి అన్నీ వస్తాయి. ఇక నెక్స్ట్ వీక్ నేను ఎట్లా కలగనున్నానంటే మొక్కజొన్నలు కాల్చుకొని తింటాం, తర్వాత మొక్కజొన్న గారెలు, బూరెలు ఇలా రకరకాలుగా <laughs> ఊహించుకొని వెళ్ళానండి. చూడండి అక్కడ చూస్తే మొత్తం ఒక ముందు మొక్కజొన్నలు అన్నీ మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఆ ఒక్క వరసేనండి, ముందున్న ఒక వరసే అలా ఉన్నాయి. కొంచెం జరిపి లోపలికి వెళ్ళి చూస్తే చూడండి ఎలా ఉందో. ఎవరో మనుషులు పనిగట్టుకుని వచ్చి మొత్తం చేత్తో కట్ చేసినట్టుంది కదండి, కానీ కాదు, అడవి పందులు వచ్చి మొత్తం మొక్కజొన్న అంతా శుభ్రంగా తినేసి వెళ్ళినాయి అనమాట. మళ్ళీ చూడండి ఎంత తెలివైనయో అవి, వాటికి ఏది అవసరమో అవి మాత్రమే తినేసి వెళ్ళిపోయినాయి. పక్కనున్న కంది మొక్కల్ని తొక్కలేదు అవి. కానీ మొక్కజొన్నతో కలిసి ఉండటం వల్ల కొంచెం అలసందవన్నీ అన్ని తొక్కేసినాయి అనమాట. నేనేమనుకున్నాను, ఆ మొక్కజొన్నలు మనం కోసుకోవటం అయిపోయాక అది ఉంటది కదా, అవంతా సరదాగా చక్కగా మేతగా పెట్టచ్చు, ఇష్టంగా తింటే అనుకున్నానండి. పాపం కనీసం వాటికి కూడా లేకుండా చేసేసినాయి. ఏడవలేక నవ్వుతున్నాను అనమాట. కానీ నిజం అండి, మా ప్రధాన జీవనాధారం ఇది కాదు కాబట్టి తట్టుకున్నాను. కానీ నిజంగా వాళ్ళ జీవనాధారమే ఇదైతే ఎంత ఇబ్బంది పడతారండి పాపం రైతులు. మేము అసలు ఆల్రెడీ సోలార్ ఫెన్సింగ్ అటు పక్కన ఉంది కదా, ఇటు కూడా వేద్దామని చెప్పేసి పోల్స్ తెప్పించి పెట్టాము రెడీగా, వైర్ ఉంది, అన్ని రెడీగా ఉన్నాయండి. కానీ వర్షాకాలం కదా, ఆ తవ్వి పెట్టాలి కదా మరి పోల్స్, ఎవరు దొరకలేదు, రాలేదు. అసలు అటు వెళ్ళటానికి వీల్లేనంతగా గడ్డి పెరిగిపోయింది, పాములు ఉంటాయని చెప్పేసి వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి ఆ సోలార్ ఫెన్స్ వేయకపోయేసరికి ఇటు కూడా మొత్తం అటాక్ చేసినాయి అనమాట అడవి పందులు.
ఒక్కసారి ఇక్కడికి రావా?
పడలేదులే, మట్టి పడలా, ఇక్కడ ఒక్క దగ్గరే పడింది.
एक मिनट रुक, दोनों मिला के उठाना उसको, वो आ रहा है। एक मिनट। समझ में आया ये क्यों बना है?
पानी स्टोर के लिए नहीं है ये।
हाँ, पानी स्टोर के लिए नहीं, धरती में पानी जाना बोल के लगा है सो है ये।
पानी स्टोर के लिए नहीं है ना।
ठीक है, నువ్వు జాగ్రత్త. అట్లా తీయకు, ఇద్దరు కలిపి ఈ పై పైన మట్టి ఎత్తేసేసి పడేసి. ये है ना, ये इसको उधर फेंक दे.
ఇంకోటి ఇక్కడ దీమను సైడ్గా తీయాల్సింది, ఇది దీమను, ఇది ఇంపార్టెంట్.
ఏది అది తర్వాత ఏం తీయచ్చులే బిన్ను, తీసి మళ్ళీ వేసుకుందాము.
కాళ్ళ అదునికి బరువుకి లోపలికి పడి వెళ్ళిపోతుంది మట్టి.
ఏం పడదు,
ఇంత పడినంత పెద్ద పెద్ద వర్షాలకి
నీళ్ళు వెళ్ళే ఉంటాయి బాగానే.
నీళ్ళు బాగా వెళ్ళినాయి, డౌట్ లేదు దాంట్లో, చాలా వెళ్ళినాయి. తడిగా అనిపెడుతుందా? Thank you. ఎప్పుడు ఇది కట్టి 3 నెలలు అయిందా, 4 నెలలు అయిందా?
గొలుసింకే తెలవాలి.
4 నెలలు దగ్గర.
4 నెలలు. మనం ఏమన్నా పని స్టార్ట్ చేస్తే అవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది అన్న.
ఈ కర్రలు తీద్దామా? ఇది అంతలో
అవునే సార్, మళ్ళా ఏమైనా చేస్తే కట్టేద్దాం.
వెళ్ళు వెళ్ళు కాశీ, వెళ్ళిపో. వద్దు నాన్న, లక్కీ వదిలేసేయ్. నువ్వు పట్టుకున్నావు లక్కీ కాశీని. కాశీ పట్టుకుంది లక్కీ రా, నువ్వు వెళ్ళిపోవచ్చు. ఏం స్మెల్ చూస్తున్నావు కాశీ? కొత్త టైర్లు రావి, కొత్త టైర్లు నాన్న.
ఎందుకు కారు నాకుతున్నావు ఎందుకు? చీ వద్దు నాన్న, దుమ్ము ఉంటుంది, వద్దు వద్దు వద్దమ్మా, వద్దు దుమ్ము నాన్న, వద్దు బంగారం. ఓహో నువ్వే కనిపిస్తున్నావా దాంట్లో, అదే ఆ విషయం. అసలు ఇంకుడు గుంతలు మేము స్టార్ట్ చేసి 4 నెలల క్రిందట పెట్టాను కదండి నేను, ఇంకుడు గుంతలు తవ్వించినట్టు. అప్పటి నుంచి ఇంతవరకు అవి కొద్ది కొద్దిగా ఒకసారి కొద్దిగా ఒకసారి అలా అయిందనమాట. పూర్తిగా ఒక్కసారి చేయడం అనేది వీలు పడలేదు మాకు. ఒక పని చేయాలంటే చూడండి మాకు అక్కడ ఎన్ని రోజులు పడుతుందో. అదే అండి నాకు ఎప్పుడు మనసు చాలా ఇబ్బందిగా బాధగా అనిపించేది ఆ విషయంలోనే. అనుకున్న వెంటనే అసలు ఏది పొరపాటును కూడా జరగదండి. నేను రాసుకున్న ప్రణాళికకి కొట్టేసుకుని చింపేయాల్సి వస్తుంది అనమాట ప్రణాళిక మొత్తం, ఎందుకంటే అది జరగదు కాబట్టి. అక్కడ ఇటుకలతో గట్లా కట్టించిన దానిపైన ఒక నానో వైట్ స్లాబ్ ఇక్కడ ఇంట్లో వాడగా మిగిలింది ఉంటే వేసామండి అప్పుడెప్పుడో. కానీ అది ఆ గట్టుకి అతికించలేదండి, కూర్చున్నప్పుడు కదులుతుంది, కాస్త సిమెంట్ బయట అతికిద్దామని చెప్పి దాన్ని తీసాం.
ఇన్ని తేళ్ళు జర్రులు బాబోయ్, తేలు తేలు ఇదిగో ఇగో ఎన్ని తేళ్లే.
దర్శ అది చంపకపోతే ఇంకంతే ఇంకా.
అక్కడ పనిచేయడానికి వచ్చేవాళ్ళు మమ్మల్ని పనిచేస్తూనే మధ్య మధ్యలో మమ్మల్ని గమనించడం మేము చూసామండి. సర్లే ఏదో చూస్తున్నారులే అనుకున్నాము. మేము మాటలు కలిపి ఎక్కడి నుంచి వచ్చారయ్యా ఏంటని అడిగితే వాళ్ళు బీహార్ నుంచి వచ్చామని చెప్పారు. సరే పాపం అంత దూరం నుంచి కుటుంబానికి దూరంగా ఉంటాం ఎంత కష్టం కదా అని అనుకుంటా ఉన్నాము. అదే అన్నాం అనమాట వాళ్ళతో. వాళ్ళు మాతో ఏమన్నారు తెలుసా, మమ్మల్ని వింతగా ఎందుకు చూస్తున్నారు మాకు అప్పుడు అర్థమైంది, మీరు ఎందుకు అనవసరంగా ఈ పిచ్చి ప్లేస్లో ఎవరు లేని దగ్గర ఇలాంటి ప్లేస్లో ఉండి ఎందుకు ఎంత కష్టపడుతున్నారని అడిగారు మమ్మల్ని. ఇప్పుడు దానికి మేము వాళ్ళకి ఆన్సర్ చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో స్థాయిలో వాళ్ళు ఉన్నారో లేదో మాకు తెలియదు. ఇంక అందుకే ఏం చెప్పాలో జస్ట్ నవ్వురుకున్నామండి. కానీ నేను గమనించింది ఏంటంటే అండి, చాలా మందికి అలాంటి జీవితంలో ఉన్న విలువ తెలియదు అనమాట. ముఖ్యంగా స్థానికంగా ఉండే వాళ్ళు నేను ర్యాండమ్గా కొంతమందిని అడిగానండి, మీకు ఇక్కడ లైఫ్ నచ్చుతుందా లేకపోతే సిటీ లైఫ్ అంటే ఇష్టం అంటే, నేను ఎంతమందిని అడిగానో అంతమంది ఒక్కళ్ళు అనుకుంటా అండి, ఒకళ్ళు తప్ప మిగిలిన అందరూ మాకు సిటీ లైఫే నచ్చుతుంది, ఇక్కడ ఏముంటుంది ఇక్కడ ఏం ఉండదు, బోరింగ్గా ఉంటుంది అన్నట్టుగా చెప్పారనమాట. వాళ్ళు ఉండే చోటుని వాళ్ళు ఇష్టపడలేదు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అండి, వాళ్ళు ఎంత అదృష్టవంతులు, ఎంత స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నారో, సిటీ జీవితం ఎంత దుర్భరం అనేది వాళ్ళకి తెలియదండి. చూడండి శారదా గంగా అసలు ఎలా నుంచున్నాయో, ఏదో ఫోటో తీస్తుంటే ఫోజ్ పెట్టినట్టు నుంచున్నాయి. చాలా అందంగా అనిపించిందండి చూస్తుంటే వాటిని.
లక్కీ నచ్చింది చూడు, లక్కీ స్నూపీ కలిసి లక్కీ అని కాసి కలిసి స్నూపీని విసిగిస్తున్నారు. స్నూపీ కోపం కరుస్తాడు. లక్కీ అమ్మో అమ్మయ్య, శారదా వచ్చిందని లేపేసింది. Thank God, నా గొంతు పోతుంది వీళ్ళని అరిచి అరిచి.
ఎందుకు కాసి నన్ను విసిగిస్తున్నావు? వద్దు వద్దు కాసి ప్లీజ్. లక్కీ మెట్లెక్కేమన్నా ఇక్కడికి వెళ్తున్నా లక్కీ. అమ్మో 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 కాసి కాసి
ఏంటో వీళ్ళిద్దరు. కాశీ స్నూపీ ఆడుతున్నానా?
ఇంకా ఇదేమో లాస్ట్ వీక్ నేను తీసుకున్న మొక్కలండి. ఒక వారం ఇంట్లో ఉంచిన తర్వాత ఇక్కడ తీసుకొస్తాను. ఇదేమో చిట్టిజామ చెట్టు అండి, బ్లాక్ చిట్టిజామ అనమాట. చాలా చిన్నగా ఒక చిన్న బైట్ సైజులో, అంటే ఒక రేగిపండు అంత సైజ్ అనమాట. ఇది కూడా చిట్టిజామ చెట్టే, కొంచెం ఆకులన్నీ ఎండిపోయినాయి కానీ చెట్టు బతికే ఉందండి. చిట్టిజామకాయలు బాగుంటాయండి. చిన్నప్పుడు తాతగారి ఇంట్లో చిట్టిజామ చెట్టు ఉండేది, అందుకే మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. ఇవేమో ఇలాచీ మొక్కలండి, యాలుక మొక్కలు. ఇవి 4 తీసుకున్నాను. నేను ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్స్లో పెట్టాల్సినవి ఇవే అండి. ఇక్కడ కనిపిస్తున్న ఆలుగడ్డ ఉంది కదా, అది ఆర్గానిక్గా పెంచిన చంద్రముఖి ఆలుగడ్డ అంటండి. అవి ఇంట్లో కొన్నవే అండి, వాటిని వాడకుండా మొలకొచ్చే వరకు ఆపాను. ఇప్పుడు అవి పెట్టాలి. అలాగే నేను ఇంతకు ముందు స్వరూప గారి దగ్గర అన్ని విత్తనాలు తీసుకున్నానని చెప్పాను కదండి. వారు పంపించిన దాంట్లో నల్ల అల్లము, పసుపు, లక్డాంగ్ పసుపు ఇవన్నిటికీ మొలకొచ్చేసిందండి. వాటిని సీడ్ లాగా దాచిపెడదామన్నా వీలుగా లేదు, మొలకొచ్చేసింది. అందుకే ఇంకా అవి కూడా నాటేయాలనుకున్నాను. ఇంకా ఎయిర్ పొటాటోస్ కూడా అన్నిటికీ మొలకొచ్చేసిందండి. అవి మళ్ళీ నేల మీద పెట్టాను అనుకోండి, ఇప్పుడు పొలం దున్నాల్సిన పని ఉంది, అనవసరంగా మళ్ళీ ఎక్కడ పెట్టాము ఏంటో దున్నేస్తే పోతాయి కదా అని చెప్పి వాటిని కూడా గ్రో బ్యాగ్స్ లో పెట్టాను అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కొంచెం వాతావరణం మారితే త్వరగా పండుతాయి అని. ఈ వర్షం ఆగిపోయి లైట్ గా ఇట్లా ఎండ రావటం స్టార్ట్ అయిందా చూడండి ఎలా పండినాయో. సాయంత్రం పనంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయినాక ప్యాషన్ ఫ్రూట్ కోసామండి మేము. మొత్తం 84 కాయలు కోసామండి. 50 కాయలేమో మేము అట్టు పెట్టుకున్నామండి, ఎందుకంటే 2 పూట్ల ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటున్నాము. మిగిలినవేమో మాకు తెలిసిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని ఇచ్చామండి. ఇది చూడండి ఒకసారి ఇంట్లో ఎలా బూజు పట్టిందో. ప్రతి అణు అణువు అండి, అసలు బూజు పట్టని ప్లేస్ అంటూ లేదనమాట. ఇంక్లూడింగ్ బెడ్ షీట్స్తో సహా ఏది ఉంటే అది మొత్తం. ఇంట్లో వంట సామాన్లు, గ్యాస్ స్టవ్, ఏమైతే తలుపులు, ప్రతి ఒక్క సామాన్కి బూజు పట్టిందండి. చివరి చూడండి దేవుడి పటానికి కూడా బూజు పట్టింది.
ఇక ఇవి చూడండి, సిలికాన్ మిట్స్ ఉంటాయి కదా, అది వాటికి కూడా బూజు పట్టింది. కడిగితే కూడా ఆ మచ్చ అలా మిగిలిపోయింది. అట్లా ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇది ఒక ఓపెన్ ప్లేస్ కదండి, మనం ఎంత చేసినా సరే దాన్ని నియంత్రించలేము అనమాట. ఆ చెమ్మ అనేది ఇంట్లోకి వచ్చేయటం వల్ల తేమకి మొత్తం ఇల్లంతా బూజు పట్టేస్తుంది. ప్రతి వారం మేము తుడుచుకోవటము, మళ్ళీ వెంటనే నెక్స్ట్ వీక్ వెళ్ళేసరికి ఇల్లంతా అలా బూజు పట్టి ఉంటుందండి. ఈ వారం అయితే నాకు అదంతా క్లీన్ చేసే ఓపిక కూడా లేక ఇంకా వదిలేసాను నేను.
మిణుగురు పురుగు. బాయ్.
మా లేవద్దు శారదా గంగా తల్లి, బాయ్ నాన్న. కాశీ లేవకు, పడుకోండి. కాశీ నాన్న బాయ్, అల్లరి చేయకు బంగారం. మా శారదా గంగా బాయ్ తల్లి, వెళ్ళొస్తాను. కాశీ పడుకో నాన్న, లేవకు.
నేను రావద్దా లక్కీ? సరే బాయ్ లక్కీ, నువ్వు జరగట్లేక నేను వెళ్ళిపోతున్నా. వెనక్కి కూర్చోనా? మరి జరగచ్చు కదా కొంచెం, నేను కూడా కూర్చుంటా కదా. జరుగు Lucky. Thank you Lucky, thank you నాన్న. Good boy Lucky, very good boy. కాశీకి bye చెప్పావా లక్కీ నాన్న? అయ్యో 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 గారభం.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.